రైట్. అంటే మీ ఎంటైర్ జర్నీలో చూసుకుంటే కోవిడ్ అనే ఒక అప్పుడు 2020లో వచ్చింది. ఎప్పటికీ మీరు అలాంటి అంటే చూడకపోయి ఉంటారు. సో ఒక్కసారి కోవిడ్ వచ్చిన తర్వాత, కరోనా అనేది వచ్చిన తర్వాత చాలామంది లైఫ్లో చేంజ్ అయిపోయాయి సార్. మీరు అంటే ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా చూసిన మనుషులను బట్టి ఏం డిఫరెంట్ వచ్చిందంటే ఏం చెప్తారు?
ఆ కోవిడ్ ఉన్న పీరియడ్ వరకు టోటల్గా ఒక డిసిప్లిన్ ఉండేదండి. దాని తర్వాత మళ్ళీ ఇండిసిప్లిన్ వచ్చేసింది అంతే.
ఓకే.
కోవిడ్ ఉన్న పీరియడ్ మనిషిలో భయాన్ని ఒక్కసారి పెంపొందించింది.
ఎస్, ఇది మాత్రం కరెక్ట్.
అదందరూ అది ఆఖరికి నువ్వా నేనా, ఇంట్లో వాళ్ళ, భార్య భర్త, నాన్న అమ్మ అన్న తమ్ముడు ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఒక భయం అన్నది అక్కడ ఉండేది.
హ్మ్.
అంత దూరం కూడా మళ్ళీ మామూలు కుక్క తోక, మళ్ళీ మామూలే మనిషి.
హ్మ్.
ఎప్పుడైతే భయం పోయిందో అన్నీ మళ్ళీ మామూలే జరుగుతున్నాయి. అది
హ్మ్. కానీ ఈ కోవిడ్ టైంలో కొంతమంది లెజెండరీ వ్యక్తుల్ని మనం హ్మ్.
సాడ్, అది సాడ్, అది సాడ్. దాంట్లో నాకు తెలుసు మీరు తిరిగి తిరిగి ఎక్కడికి వస్తారు అని. It's sad అండి.
అంటే సార్ అంటే అనుకుంటాం సార్. అలాంటి వ్యక్తుల్ని మనకి ఎప్పుడూ మనతో ఉండాలి అనుకునే వ్యక్తుల్లో వన్ ఆఫ్ the వ్యక్తి. సో అంటే మీకు ఎప్పుడైనా అనుకుంటారు సార్ ఇలాంటిది ఒకవేళ జరుగుతుంది అని?
లేదు, నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పింది, ఈ ప్రపంచాన్ని నేను విడిచి వెళ్ళే వరకు నాలో రోజు ఉండే ఒక పక్కన ఉండేది గిల్ట్ అలాగ ఉంటుంది సార్కి సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
Because నేను అప్పుడు కరెక్ట్గా రామోజీ ఫిలిం సిటీలో అమ్మ అనే సీరియల్ షూటింగ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆల్రెడీ 20-25 డేస్గా చేస్తున్నాను. సార్ ఫోన్ చేశారు, నాకు తెలుసు మీరు అక్కడ ఉన్నారు, కోవిడ్ పీక్, ఇది పీక్ కోవిడ్ పీరియడ్లో మీరు అక్కడ ఉన్నారు, ఏంటి ప్రికాషన్స్ అండి చెప్పాను.
హ్మ్. అవునవును.
ఇవన్నీ అయిన తర్వాత ఆయన, నేను ఎప్పుడూ ఆయన్ని ఎందుకు ఏమిటి అని ఎప్పుడూ అడిగింది లేదు, అడగను కూడా.
హ్మ్.
ఆవిడ కూడా నేను అడగలే.
హ్మ్.
అప్పుడు వారంతటి వారే చెప్పారు, ఇలా పాడుతా తీయగా ఫినిషింగ్ ఉందండి, చాలా రోజులు అయిపోయింది, I want చేయాలి అని.
హ్మ్.
ఎప్పుడూ చెప్పని మాట నేను ఒకే చెప్పింది ఏంటంటే, సార్ మాకే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు మీకు ఎందుకు తీసుకోరు సార్ అన్న.
హ్మ్.
ఇదే నేను అన్నా. అది వాళ్ళు ఆలోచిస్తుంటే ఆ మాట కూడా అనకుండా ఉండుంటే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకంటే వారు కాలం చేసిన తర్వాత చాలామంది తర్వాత నాకు ఫోన్ చేసి ఎందుకయ్యా ఇలా చేసావు, ఎందుకయ్యా ఇలా చేసావు అన్నారు. నాకు ముందు అర్థమైంది కాదు, తర్వాత చెప్పారన్నమాట.
హ్మ్.
మేము అందరం వద్దు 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 అని చెప్పాం, బట్ ఆయన ప్రతిసారి నీ పేరే చెప్పారు. సుధాకర్తో మాట్లాడాను, సుధాకర్ అక్కడ అన్నీ నాకు క్లియర్గా వివరించారు, ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి.
అబ్బా!
సో ఆ గిల్ట్ నాలో ఉంది, నేను ఇచ్చిన మాట చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయినా అది మాత్రం నాకు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళే వరకు అది మాత్రం పోదు నాలో. సో ఇంక ఎవరెవరో వస్తూ చెప్తూ ఉంటారు, ఇది మాకేం రాతండి, ఇదండి, అదండి, but whatever it is, నేను నమ్మేది కర్త, క్రియ, కర్మ, ఈ మూడు ఉన్నాయి.
హ్మ్. యెస్. హ్మ్.
వారు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళడానికి కారకుడు నేనయ్యాను కదా అన్న థాట్ నాలో ఉండిపోయింది. కర్తను నేనయ్యాను కదా, నా మాట విని వచ్చారు కదా అన్నది.
హ్మ్.
అది
అంటే మీకు ఆయనిచ్చే ఆ గౌరవం అలాంటిది. అంటే సుధాకర్ గారికి చెప్పాను.
నమ్మకం కదండి.
ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తి మీద మనం నమ్మకం సంపాదించడానికి చాలా కాలం పడుతుంది. నమ్మకం పోగొట్టుకోవటానికి ఒక్క క్షణం చాలు.
యెస్. యెస్.
సో వారు నేను చెప్పిన దీనికి అక్కడ ప్రతీదీ వారు అడుగుతున్న ప్రతి ప్రశ్నకి నేను సమాధానం ఇచ్చి వివరించి చెప్పడం వల్ల ఆయనలో ఒక నమ్మకం కుదిరింది.
హ్మ్. హ్మ్. అవును.
దీంతో వచ్చారు వారు. అది నిలబెట్టుకోలేకపోయినాయి అన్నదే నాకు ఎక్కువ. అది.
Sorry sir. Yes.